ఓం నమః శివాయ. lakshmi vastu ప్రేక్షకులకు స్వాగతం. ఈ వీడియోలో మనం ఒక stalaniki mulalu kattaite ఆ స్థలాలను కొనుగోలు చేయవచ్చా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక స్థలానికి ఈశాన్యం తప్ప మిగతా మూలలు ఏవి కట్టైనా కూడా అటువంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చా లేదా అనే విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. చాలామంది స్థలాలు కొనుగోలు చేసేటప్పుడు ఎక్కువ శాతం వాస్తు నిపుణులకు చూపించుకోకుండానే స్థలాలను కొనుగోలు చేస్తూ ఉంటారు. ఆ స్థలాలు కొన్న తర్వాత ఆ స్థలాల వాస్తు దోష ఫలితంగా వాళ్ళు అన్ని విధాలుగా నష్టపోవడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అయితే ఏ కొద్ది మందికో చూపించుకోకుండా స్థలాన్ని కొనుగోలు చేసినప్పటికీ కూడా ఏ మంచి స్థలాలు లభించే అవకాశం అనేది ఉంటుంది. అది వాళ్ళ యొక్క అదృష్టం. వాస్తు చూపించుకోకుండా స్థలాలను కొనుగోలు చేసినందువలన తర్వాత చాలా సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎందుకంటే మీరు లక్షల నుంచి కోట్ల రూపాయలు పెట్టి ఒక స్థలాన్ని కొనుగోలు చేస్తున్నప్పుడు ఆ స్థలం వల్ల మీరు లబ్ధి పొందాలి, మంచి జరగాలన్నటువంటి ఉద్దేశంతో స్థలాన్ని కొనుగోలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఏ మంచి ఉద్దేశంతో అయితే కొనుగోలు చేశారో ఒక స్థలాన్ని, ఆ ఉద్దేశం అనేది నెరవేరకుండా పోతుంది, నష్టం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ మనం ఈ వీడియోలో ఈశాన్యం తప్ప మిగతా మూలలు కట్టయి ఉన్నటువంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చా? కొంతమంది వాస్తు నిపుణులు చెప్పే విషయం ఏమిటంటే, ఈశాన్యం అనేది కరెక్ట్గా ఉంది కాబట్టి స్థలానికి మిగతా మూలలు కట్టయినా కూడా కొనుగోలు చేయవచ్చు అని చెప్పేసి చెబుతూ ఉంటారు. ఒక స్థలానికి నైరుతి కట్టయి ఉన్న ఆ స్థలాన్ని కొనుగోలు చేయవచ్చు, వాయువ్యం కట్టయి ఉన్న స్థలాన్ని కొనుగోలు చేయవచ్చు, ఆగ్నేయం కట్టయి ఉన్నా కూడా కొనుగోలు చేయవచ్చు అని చెబుతూ ఉంటారు. అంటే స్థలానికి ఈశాన్యం తప్ప మిగతా ఏ మూలలు కట్టయి ఉన్నా కూడా అటువంటి స్థలాలను కొనవచ్చు, ఎందుకంటే ఈశాన్యం కరెక్ట్గా ఉంది కాబట్టి మిగతా మూల కట్టయి ఉన్న ఇబ్బంది లేదు, గృహం కట్టుకునేటప్పుడు కరెక్ట్గా కట్టుకోవచ్చు అన్నటువంటి ఉద్దేశంతో అటువంటి స్థలాలను కొనుగోలు చేయవచ్చు అని చెప్పేసి కొంతమంది చెబుతూ ఉంటారు. ఒక స్థలానికి ఈశాన్యం అనేది ప్రాణంతో సమానం. ఈశాన్యం కట్టయి ఉంటే ఆ స్థలానికి ప్రాణం లేనట్టే లెక్క. ఈశాన్యం అనేది ఉంది కాబట్టి ఇబ్బంది లేదన్నట్లుగా భావించి ఉండవచ్చు. వాస్తవానికైతే ఒక స్థలానికి ఏ మూల కట్టయి ఉన్నా కూడా అటువంటి స్థలాన్ని కొనుగోలు చేయకపోవటమే మంచిది. ఎందుకు అంటే ఆ మూల యొక్క లోపం అనేది ఏర్పడి ఆ మూల నుండి రావాల్సినటువంటి ఫలితాలు ఆ గృహస్థునికి రావు. వాస్తవానికి ఏ మూలకి ఆ మూల దేని ప్రాధాన్యత దానిదే. ఉదాహరణకు మన చేతికున్నటువంటి 5 వేళ్ళు అనేవి సమానంగా ఉండకపోయినప్పటికీ కూడా దేని ప్రాధాన్యత దానికే ఉంటుంది. 4 కరెక్ట్గా ఉన్నప్పుడు మాత్రమే ఆ స్థలం అనేది మంచి ఫలితాలను కలుగజేస్తుంది. వాస్తు అంటే ఈశాన్యం ఒకటే కాదు కదా. ఈశాన్యం అనేది ఎంత కీలకమో మిగతా మూలలు కూడా అంతే కీలకం. దేని ప్రాధాన్యత దానిదే. నైరుతి మూల ప్రాధాన్యత నైరుతి మూలదే, ఆగ్నేయ మూల ప్రాధాన్యత ఆగ్నేయ మూలదే, వాయు మూల ప్రాధాన్యత వాయు మూలదే. కాబట్టి 4 మూలలు ఉన్నప్పుడే ఆ స్థలం అనేది కరెక్ట్గా ఉన్నట్లు లెక్క, ఆ ఫలితాలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఒక మూల లోపించింది అంటే దాని ఫలితం ఆ గృహస్థునికి రావటం లేదు, ఆ ఫలితం ఆగిపోతుంది అనేది అర్థం. మన మానవ శరీరాన్ని తీసుకోండి ఉదాహరణ. కాళ్ళు చేతులు, కుడికాలు ప్రాధాన్యత కుడికాలుదే, ఎడమకాలు ప్రాధాన్యత ఎడమకాలుదే, కుడి చేయి ప్రాధాన్యత కుడి చేయిదే, ఎడమ చేయి ప్రాధాన్యత ఎడమ చేయిదే. ఇందులో ఏ ఒక్క అవయవం లోపించినా కూడా, అంటే శరీర భాగాలు లోపించి ఉన్నాయి కాబట్టి అంగవైకల్యం కలిగినటువంటి వ్యక్తిగా భావించడం అనేది జరుగుతుంది. ఏ భాగమైతే లేదో ఆ భాగం ద్వారా చేసేటువంటి పనులు అతను చేసుకోలేడు. కాలు లేకపోతే నడవలేడు, చేతులు లేకపోతే పనులు చేసుకోలేడు. ఇలా ఒక వ్యక్తికి ఒక్కొక్క భాగం లోపిస్తే ఎటువంటి ఫలితాలు అయితే ఉంటాయో, అంటే ఆ భాగం ఉన్నప్పుడేమో మంచి ఫలితాలు, ఆ భాగం లోపించినప్పుడు చెడు ఫలితాలు ఎలా అయితే ఉంటాయో, ఒక స్థలానికి కూడా అన్ని మూలలు కరెక్ట్గా ఉన్నప్పుడు ఆ స్థలం అనేది ఆ గృహస్థునికి మంచి ఫలితాలను కలుగచేస్తుంది. ఆ స్థలం నుండి అతనికి రావాల్సినటువంటి మంచి ఫలితాలు వస్తాయి. అందులో గృహం కట్టుకున్నప్పటికి కూడా మంచి ఫలితాలు వస్తాయి. నైరుతి లోపిస్తే నైరుతి ఫలితాలను పొందలేడు, ఆగ్నేయం లోపిస్తే ఆగ్నేయ ఫలితాలను పొందలేడు, వాయువ్యం లోపిస్తే వాయువ్య ఫలితాలను పొందలేడు. ఈశాన్యం లేదనుకోండి అసలు జీవితమే ఉండదు. ఇది ఇంకా పవర్ఫుల్. అయితే దేని ప్రాధాన్యత దానిదే కాబట్టి మీరు కొనుగోలు చేసేటువంటి స్థలాలకు ఏ మూల కట్టయి ఉన్నా అటువంటి స్థలాలను కొనకపోవటం అనేది ఉత్తమమైనదిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు చెప్పుకున్న విధంగా ఆ మూల యొక్క ఫలితం అనేది ఆ గృహస్థునికి లభించదు. దేని ప్రాధాన్యత దానిదే. 5 వేళ్ళు బిగిస్తే పిడికిల ఎలా అవుతుందో 4 భాగాలు కరెక్ట్గా ఉన్నప్పుడే ఒక స్థలానికి పరిపూర్ణత అనేది ఉంటుంది. అది మంచి ఫలితాలను కలుగజేస్తుంది. ఒక ఏలు బిగిస్తే అది పిడికిలి అవ్వదు. అలాగే ఒక మూల లోపిస్తే అది సరైనటువంటి స్థలం అవ్వదు. మూల లోపించినటువంటి దోషం అనేది ఉంటుంది. ఆ మూల ద్వారా వచ్చేటువంటి మంచి ఫలితాలను అతను పొందలేడు. కాబట్టి ఏ మూల కట్టై ఉన్న స్థలానికి అటువంటి స్థలాలను కొనుగోలు చేయకుండా ఉండటం అనేది ఉత్తమమైనటువంటి మార్గంగా చెప్పుకోవచ్చు. కొంతమంది కొనవచ్చు అని చెప్తారు. ఎందుకు కొనకూడదు అనేది ఈ వీడియో వినటం ద్వారా మీకు అర్థమై ఉంటుంది అని చెప్పేసి అనుకుంటున్నాను. ఇటువంటి స్థలాలను కొనుగోలు చేయకుండా ఉండటం ద్వారా మీరు మంచి ఫలితాలను పొందగలుగుతారు. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.